హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మిద్దె తోటలో అయితే చాలా హార్వెస్ట్ అయితే ఉందండి. ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. అసలుకి ఈ వారం రోజులో 3 హార్వెస్ట్లు అయితే చేసాము. ముందు వీడియోలో పెట్టాను కదా, ఈ వీడియో అయితే నేను పెట్టడం లేట్ అయిందనమాట. కొన్ని పనులు అయితే ఉన్నాయి, అందుకని కొంచెం లేట్గా అయితే వీడియో పెట్టాను. వారం రోజుల్లోనే 3 హార్వెస్ట్లు అయితే చేసామన్నమాట. ఇది వచ్చేసి సండే రోజు హార్వెస్ట్. అంతకన్నా ముందు మధ్యలో ఉన్న వీక్స్లలో మండే అండ్ థర్స్డే ఆర్ వెనస్డేవి కొన్ని వీడియోస్ ఉండే, అవి రెండు పెట్టేశాను. ఇది వచ్చేసి సండే రోజు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను టెర్రస్ పైన. చూడండి, పచ్చిమిర్చి కూడా చాలా అయితే వచ్చాయండి. ఇవన్నీ ఆల్రెడీ నేను తెంపట్లేదు, కొన్ని ఇంట్లోనే ఉన్నాయి కదా, మనకు కావాల్సినప్పుడు పైన ఇలా పైకి వచ్చి హార్వెస్ట్ చేసుకోవచ్చు అనేసి. కొన్ని మాత్రం ఇలా కలర్ మారినవి ఎండిపోతున్నాయి అనేటప్పుడు మాత్రమే ఇలా ముదిరిపోయినవి మాత్రం తెంపుతున్నాను నేను. కొన్ని బెండకాయలు కూడా వచ్చాయి కదా, అవి కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసాము. ఇంకా బెండకాయలు అయితే చెప్పొద్దండి, వస్తూనే ఉంటాయి అసలుకి. అవి మనము టెర్రస్ పైకి వచ్చినప్పుడల్లా మనకైతే 2, 3, 4 అలా కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి, చెట్టు అయితే పడిపోయింది. సపోర్ట్ పెట్టినా కానీ చాలా వర్షము గాలి అయితే వస్తున్నాయి కదా, ఇంకా అవైతే తెంపేసాము. ఇది చూడండి, ఇది కీర దోసకాయ అనేసి అనుకుంటున్నాను. అసలు ఫస్ట్ టైం అంటే చాలా వరకు పిందెలు అయితే వచ్చాయి, అవన్నీ అసలు నించోలేదు, అన్నీ అయితే రాలిపోయాయి. ఇంకా ఇది చాలా వరకు పెద్దగా అయిపోయింది, ముదిరిపోతుందో ఏంటో అనేసి కట్ చేస్తున్నాము. ఇదైతే మరి తెంపేశాక కిందికి వెళ్ళాక చూస్తానండి. ఇది కీర దోసకాయ, నార్మల్గా మనము కర్రీ దోసకాయ చూసేసి చెప్తాను. ఇప్పుడైతే ఇదైతే కట్ చేసి హార్వెస్ట్ అయితే చేసాము. కానీ సేమ్ కీర దోసకాయ స్మెల్ అయితే వస్తుంది. దీన్ని చూస్తే మనకు తెలియదు కదా, కానీ కీర దోసకాయకి ఇలా రెడ్ కలర్ అయితే రాదు కదా, అంటే ఇట్లా ఆరెంజ్ కలర్లో కలర్ అయితే మారింది, గ్రీన్ కలర్లో ఉంటుంది అనేసి ఇంకా ఇదైతే చూడాలి. ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, ముళ్ళ వంకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేద్దాము. చూడండి, ఇవైతే వచ్చేసి 365 రోజులు కాసి చిక్కుడు అనమాట. ఇది తీగలాగా వాలదు, ఇది కొంచెం మొక్కలాగా ఉంటుంది, కుండీలోనే ఉంటుందన్నమాట, తీగలాగా అయితే రాదు. చూడండి, ఇక్కడ మంచిగానే వచ్చాయి. ఇవి కూడా మనం 2-3 విత్తనాలు ఇలానే ఉంచేసుకున్నామండి. విత్తనాలు ఉంచేసుకుంటే మనం ఇంకా కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా లాస్ట్లో అయితే 2-3 అలానే ఉంచేస్తాను నేను. మనం ఊరికే విత్తనాలు కొనడం కన్నా ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే 2 ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. పూత అయితే బాగా వస్తుంది. కింద గార్డెన్లో కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ముల్లొంకాయలు చిన్న సైజులో ఉంటాయి. అంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను, చూపించాను కదా మీకు కూడా. ఇవైతే తెంపేస్తున్నాము. ఈ కర్రీ అయితే నేను చేయడం చూపిస్తాను. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాం కదా, ఇవి ఒకసారి ఎలా వండాలి అని కూడా చూపిస్తానండి.
ఇక్కడ కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. అసలు ఇవి పెద్దగా అవ్వట్లేదు, ఇవి చిన్నగా బుల్లి బుల్లిగా ఉంటాయి, కానీ చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇక్కడ వచ్చేసి రాడిష్, ఇందులో 4 ఉన్నాయండి. 2 మాత్రమే పెద్దగా అయ్యాయి కాబట్టి ఇందులో నుంచి 2 మాత్రం తీస్తున్నాను. ఇంకా 2 అయితే అలానే ఉంచేస్తాను. నెక్స్ట్ హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ పప్పుచారులో అయితే బాగుంటుంది. వీటి ఆకులు కూడా మనం ఫ్రై కూడా చేసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది, మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఇవి తినడం వల్ల. చూడండి, ఇలా కాయని కూడా వండుకోవచ్చు, ఆకులు కూడా వండుకోవచ్చు అండి. చాలా మంచిది అనమాట. పప్పుచారులో అయితే బాగుంటుంది. ఇంకా నేను పప్పుచారులో వేద్దామనేసి 2 అయితే తెంపుతున్నాను. ఇక్కడ వచ్చేసి బీరకాయ, ఇది ఒకటి పాలినేషన్ చేశాను, అది అవ్వలేదు, ఇంకా అలాగే వదిలేసాను. ఇది వచ్చేసి క్యాప్సికమ్, ముందు కూడా చెప్పాను కదా, ఇది విత్తనానికి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి, తెంపాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. పెద్దగా అవుతే కొన్ని రోజులు వెయిట్ చేస్తే కొంచెం మీడియం సైజులో వస్తాయి కదని వదిలేసాము. ఇది వచ్చేసి పెన్సిల్ దొండ, ఇది కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూసారా, మొన్ననే తెంపామండి. మొన్న 2 kgs అలా వచ్చాయి కదా అప్పుడు ఆ వీడియోలో. ఇంకా మళ్ళీ అయితే హార్వెస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకొక దొండ, రౌండ్ దొండ అండి. ఇవి కూడా కానీ ఇట్లా మనం వీక్లీ వీక్లీ ఇలా తెంపుకుంటూ ఉంటే మనం ఇంకా బయట కొనాల్సిన అవసరం ఉండదండి. నేనైతే 2 మంత్స్కి ఒకసారి ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తాను, ప్రతిసారి అయితే వెళ్ళను మార్కెట్కి. ఈ ఉన్న కూరగాయలతో అయితే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. అంటే ఇంకా ఆకుకూరలు వస్తూ ఉంటాయి, ఇంకా ఏవో ఒక కూరగాయలు చేస్తూ ఉంటాం కాబట్టి మాకు ఈ కూరగాయలే సరిపోతాయి అన్నమాట టెర్రస్ పైవి. చూడండి, ఆకులు అయితే పెద్దగా అయిపోయాయి ఈ వంకాయవి. ఇవి వచ్చేసి వైట్ వంకాయ, ఎగ్ వంకాయ అంటారు కదా అవి అన్నమాట. నారైతే పోసాను, పోస్తే మొలకలు వచ్చాక కొంచెం మన చెయ్యి అంత సైజు వచ్చాక ఇలా రీపోటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చి నేను నర్సరీ మిల్లో తీసుకున్నాను ఈ మిర్చి ప్లాంట్ని. ఇవి వచ్చేసి కలర్ కలర్గా అయితే ఉంటాయండి. నేను తీసుకున్నప్పుడు ఆ ప్లాంట్ మిరపకాయలు అనేది మొత్తం కలర్ కలర్గా అయితే ఉన్నాయి. Green colour, purple colour, yellow colour, red కలర్లో అయితే వచ్చాయన్నమాట అప్పుడు నేను తీసుకొచ్చి పెట్టినప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చి గోరుచిక్కుడు అండి. ఈ మొక్కలు చూడండి, ఆకులే లేవు కానీ కాయలు అయితే ఉన్నాయి. అసలు ఆకులని కొంచెం పురుగు వచ్చేస్తే అదైతే కట్ చేసేసాను. ఇంకా ఆ మొగ్గలు అనేది చూడండి ఇలా కాయలు అయితే మారిపోయాయి. ఇది దోసకాయ పాదు, అసలు నేను వెయ్యలేదు సీడ్స్. ఇప్పుడు మనము ఏదైనా ఎరువులు వేసినా, కిచెన్ వేస్ట్ చేసినా కంపల్సరీ దోసకాయలు అయితే కంపల్సరీ వస్తాయండి. గార్డెన్లో చాలా అయితే కాస్తాయి ఈ దోసకాయ విత్తనాలు, ఈ పాదు అయితే. చూడండి, ఇలా పాలకూరకి కొంచెం పురుగు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే మనమైతే తీసేసేయాలి, లేకపోతే మిగతా అన్ని మొక్కలకి ఇలా అన్ని ఆకులకు కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. తీసేసి ఇలా బయట అయితే పడేయండి, మళ్ళీ పక్కన వేసేస్తే మళ్ళీ వేరే మొక్కలకు కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ తోటకూర కూడా బాగా వచ్చేసింది. ఇంకా ఇవన్నీ ఎల్లో అయిపోయిన ఆకులన్నీ తెంపేస్తున్నాము. ఇంకా ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేయాలి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మల్లెపూలు అండి. ఇంకా ఇవైతే అయిపోయాయి మల్లెపూలు కూడా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ప్రూనింగ్ చేసేసి మంచిగా ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ అయితే వస్తాయండి ఈ పూలు. చూడండి, ఇలా పూలు అయితే తెంపేశాను. చూడండి, ఇక్కడ ఒక సోరపాదు ఉందండి. మంచిగా పిందెలు అయితే వస్తున్నాయి. కింద గార్డెన్లో వేసామన్నమాట. గార్డెన్ నుంచి ఇలా పైకి అయితే పంపిస్తున్నాము. ఇక్కడ చిన్న చిన్నగా అయితే పిందెలు అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి రౌండ్ సోరపాదు అనమాట. నేను ఫస్ట్ టైం పెట్టాను, ఇంతవరకు నేనైతే ఎప్పుడు సోరపాదు అయితే పెట్టలేదు. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక్కటైతే వచ్చింది. నేను ఇది కూడా పాలినేషన్ చేశాను. మిగతా చిన్న చిన్న పిందెలు అయితే కొన్ని ఉన్నాయి. ఆ కింది అయితే పాలినేషన్ చేయలేదు, కానీ అదైతే ఎండిపోతుందన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడ రెండు అయితే ఉన్నాయి. ఇలా మొత్తం పైకి అయితే ఇట్లా తాడు వైర్ కట్టేసి పైకి అయితే పంపిస్తున్నాము బిల్డింగ్ పైకి. ఇంకోటి పొడుగు సూరపాదు కూడా పెట్టాము యాప చెట్టు దగ్గర. అదైతే ఇంకా సరిగ్గా రావట్లేదు, ఇది ఒక్కటే అయితే మంచిగా అయితే వచ్చిందనమాట. ఇది చూడండి, ఇక్కడ దొండపాదు మొత్తం ఎలా స్ప్రెడ్ అయిందో కింద గార్డెన్లో. ఇంకా ఇక్కడ బయటికి వెళ్ళేసి కింద గార్డెన్లో కూడా హార్వెస్ట్ చేద్దామనేసి వచ్చామండి. ఇక్కడ గేట్ దగ్గర తమలపాకు చెట్టుని ఇలా మొత్తం అయితే ఒకసారి కట్టాము. ఇంకా చాలా రోజులు అయిపోయింది, ఇంకా తీగలన్నీ కిందికి వస్తున్నాయి అనమాట. ఇంకా దానికి దారంతో అయితే కట్టేస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి కింద అదే చూపించాను ఇందాక సోరపాదు, ఇక్కడ నుంచి పైకైతే పంపించేసాము. చూడండి, ఇలా అయితే మంచిగా స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడ కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా అవి ఇవన్నీ కలిసి హార్వెస్ట్ అయితే చేస్తామనేసి కింద కూడా పైన అన్ని హార్వెస్ట్లు అయితే చేస్తున్నాము. ఇక్కడ బెండ మొక్కలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో, చాలా హైట్ అయితే అయిపోయాయండి. నా అంత హైట్ అయితే అయిపోయాయి. 5 ఫీట్స్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత పొడుగు అయిపోయాయో. అటు పక్కన కొన్ని గోరు చిక్కుడు మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా హైట్ పెరిగాయి, కానీ అసలు కాయలు అయితే రావట్లేదు, మరి ఏంటో తెలియదు. ఇంకా కొన్ని రోజులు చూస్తే అదైతే తీసేస్తాను. టెర్రస్ పైన అయితే మంచిగా గ్రో బ్యాగ్స్లో పెట్టాను కదా, చాలా అయితే వచ్చాయండి. మ్యాక్సిమం ఒక 2-3 కేజీస్ దాకా వచ్చాయి. నేను హార్వెస్ట్ చాలాసార్లు చేశాను కదా, మంచిగా అయితే వచ్చాయండి. ఇక్కడైతే ఇవి రావట్లేదు. చూడండి, ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి కింద కూడా, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము.
ఇది చూడండి ఎంత పెద్దగా లావుగా ఉందో మిర్చి, బజ్జి మిరపకాయ అలాగ ఉందన్నమాట. ఇది చూడండి దొండపాదుకి ఇలా బుడిపెలాగా వచ్చింది. ఇంకా అసలుకి దొండపాదులు అసలుకి దొండకాయలు ఎక్కడున్నాయో కూడా తెలియట్లేదు. చాలా వరకు స్ప్రెడ్ అయిపోయింది, చాలా తీగలు వచ్చేసాయండి. ఇంకా ఇక్కడ కింద కూడా ఉంది చిక్కుడు పాదు చూడండి. ఇందాక చెప్పాను కదా టెర్రస్ పైన కూడా తెంపాము, ఇక్కడ కింద కూడా ఉన్నాయి. ఇంకా ఇవి కూడా అయితే తెంపేస్తున్నాము. ఇట్లా నీళ్ళపైనే ఉంటుంది కాబట్టి ఇలా తీగలాగైతే వాలట్లేదు, ఇలా కింద పడిపోతుంది ఇది. ఇక్కడ అన్ని క్యాబేజీ, బీట్రూటు ఇవన్నీ పెట్టాము. ఇక్కడ ఈ మొక్కకి వచ్చేసి తెల్ల వంకాయ అండి, ముళ్ళ వంకాయ అయితే ఉంది. ఇంకా ఇది ఒకటే ఉంది కదా, ఇంకా ఇలాగే వదిలేస్తే మనకి విత్తనానికి కూడా అయిపోతుంది అనేసి ఇలా అయితే వదిలేసాను. ఇలా ఫస్ట్ వచ్చిన ఇలా కాయని మనం ఇలా వదిలేసుకున్నాం అనుకోండి, విత్తనానికి మంచిగా ఎన్నో మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఆ విత్తనాలతో నారు పోసేసి మంచిగా మొక్కలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నాకు ఫస్ట్ టైం కదా కాసింది, అందుకనేసి అలానే ఉంచేసాను. చూడండి ఇంకా వెతుకుతున్నారు, ఇంకా దొండకాయలు ఎక్కడున్నాయా అనేసి చూస్తూ ఉన్నారు. ఇంకా పైకి కూడా మొత్తం ఇక్కడ సైడ్కి అయితే ఎక్కేసి పైకి కూడా ఎక్కి చూసారనమాట. గోడ పైన నించొని కూడా చూసారు. దొండకాయలు కనిపించట్లేదు, ఆకులు చాలా ఉండేసరికి వాటి మధ్యలో ఉండిపోయాయి ఇలా దొండకాయలన్నీ. చూడండి ఇంకా చాలా చిన్న చిన్నగా బెండకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంకా పిందెలు, ఇంకా 2, 3, 4 డేస్లలో అయితే ఇవి కూడా కాయకైతే వస్తాయన్నమాట. ఇవి కూడా అంతే, ఇలా కిందికి వచ్చినప్పుడల్లా హార్వెస్ట్ అయితే అవుతూనే ఉన్నాయి. ఇంకా అన్నీ ఒకేసారి అయిపోయాక కర్రీ అయితే చేసుకోవచ్చు. చూడండి ఇవే కింద వచ్చిన దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయ. చూడండి మిర్చి ఎంత పెద్దగా లావుగా ఉందో. ఇవన్నీ కలిపేస్తే ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే అండి. చూడండి దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయలు, చిన్న ముల్లంకాయ, రాడిష్, ఇది వచ్చేసి కీర దోసకాయ. ఇప్పుడైతే కట్ చేస్తాను, ఒకసారి చూడాలి అది ఎలా ఉంటుందో. అసలుకి అది కీర దోసకాయనా కాదా చూద్దాం. అసలుకి ఇలా తొక్క అయితే తీసేసాము, ఇలా పొట్టంతా తీసేసి సగం వరకే తీసేసి కట్ చేసి చూసామండి కీర దోసకాయని. కానీ టేస్ట్ కూడా బాగానే ఉంది, అంత చేదైతే లేదు. ఇంకా కట్ చేసేసాను అనమాట. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ముందుగానే వస్తుంది. ఇంకా కట్ చేసి.